Adilabad నుంచి వచ్చాడు. జేబులు మాత్రం ఖాళీ. రైల్లో పడుకున్నాడు. తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు. నాంపల్లి ప్లాట్ఫామే ఆయన ఇల్లు. కానీ ఇప్పుడు 4-5 హైదరాబాద్ ఐకానిక్ టీ బ్రాండ్స్కి ఓనర్ అతను. ఎవరి గురించి చెప్తున్నామో అర్థమైందనుకుంటా? అవును, మీరు అనుకున్నది కరెక్ట్. మన హైదరాబాద్లోని నీలోఫర్ హాస్పిటల్ పక్కన ఉన్న టీ కొట్టులో క్లీనర్గా చేరి ఓనర్గా మారిన అనుముల బాబురావు గురించే. చిన్నప్పుడు ఆదిలాబాద్ నుంచి వచ్చిన బాబురావుకు తినడానికి ఎంతో కొంత సంపాదించాలనే ఆశతో ఒక బట్టల షాప్లో చేరాడు. కానీ కొన్ని రోజులకే ఆ జాబ్ నుంచి తీసేశారు. అయినా ఏమాత్రం ధైర్యం కోల్పోకుండా నాంపల్లి ప్లాట్ఫారంనే ఇల్లుగా మార్చుకున్నాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు నీలోఫర్ హాస్పిటల్ పక్కనే ఉన్న ఒక టీ కొట్టులో క్లీనర్గా చేరడంతో లైఫ్ టర్న్ అయిపోయింది. ఆయన నిజాయితీని, ఆయన పట్టుదలను చూసిన ఓనర్ క్లీనర్ నుండి టీ మాస్టర్గా ప్రమోట్ చేశాడు. ఆ తర్వాత పని పట్ల ఆయనకున్న ఇంట్రెస్ట్ను గుర్తించి ఆ కేఫ్కే ఓనర్ను చేసేశాడు. ఇక అప్పటి నుంచి తన టాలెంట్తో ఆ చిన్న షాప్ను కాస్త 3 బేకరీలుగా, కొన్ని స్టాల్స్గా విస్తరించి నీలోఫర్ కేఫే టీ అంటేనే హైదరాబాద్లో ఒక బ్రాండ్గా గుర్తింపు తెచ్చిపెట్టారు. అలా ఇప్పుడు కొన్ని కోట్ల రూపాయల బిజినెస్ చేస్తున్నాడంటే ఇక అర్థం చేసుకోండి ఆయన పనిలో ఉన్న డెడికేషన్ ఏంటో. అలా బాబురావు కోటీశ్వరుడైన మనసు మాత్రం వెన్న. నీలోఫర్ హాస్పిటల్కి వచ్చే పేద రోగులకు ఉచితంగా బ్రేక్ఫాస్ట్, లంచ్ అందిస్తున్నాడు. కష్టాల్లో ఉన్న వాళ్ళకి డబ్బు సహాయం కూడా చేస్తున్నాడు. కోట్లు సంపాదించినా ఆకలితో ఉన్న ప్రతి ఒక్కరిని తన కుటుంబంగానే భావిస్తున్నారు ఇప్పుడు ఆయన. నిజంగా సక్సెస్ అంటే ఏంది కదా, మట్టిలో మాణిక్యం అంటే ఇతనే కదా.